ముసలి మేక, తోడేలు మరియు వేటగాడు. అనగనగా ఒకప్పుడు దట్టమైన అడవిలో ఒక ముసలి మేక ఉండేది. వృద్ధాప్యం కారణంగా అది బలహీనపడింది మరియు వేగంగా పరుగెత్తలేకపోయింది. ఒకరోజు ఒక ఆకలితో ఉన్న తోడేలు దానిని చూసి ఇలా అనుకుంది: "Aha! ఈ రోజు నాకు విందు దొరికింది. ఈ ముసలి మేక నా నుండి తప్పించుకోలేదు." తోడేలు దాడి చేయడానికి మెల్లగా మేక దగ్గరకు వచ్చింది. తెలివైన ముసలి మేక ప్రమాదాన్ని చూసింది. తను పోరాడలేనని లేదా పారిపోలేనని దానికి తెలుసు. కాబట్టి అది ఒక తెలివైన ఉపాయం ఆలోచించింది. అది తోడేలుతో ఇలా అంది: "ప్రియమైన తోడేలు, నేను ముసలిదాన్ని, బలహీనంగా ఉన్నానని నాకు తెలుసు. నువ్వు నన్ను తినవచ్చు. కానీ దయచేసి నాకు చివరి సహాయం చేయి. నాకు కూడా ఆకలిగా ఉంది. దగ్గరలో తాజా కూరగాయలు, ధాన్యాలతో కూడిన సంచి ఉన్న ఒక వేటగాడు ఉన్నాడు. నువ్వు అతన్ని తరిమి కొడితే నేను ముందుగా తినగలను. ఆ తర్వాత నువ్వు నన్ను సంతోషంగా తినవచ్చు. అది మంచిది కాదా?" దురాశగల తోడేలు ఎక్కువ ఆహారం దొరుకుతుందనే ఆలోచనను నచ్చింది. అతను వేటగాడిని తరిమి కొట్టడానికి అతని వైపు వెళ్ళాడు. కానీ ఆ వేటగాడు బలవంతుడు, అప్రమత్తంగా ఉన్నాడు. తోడేలు దగ్గరకు రావడం చూసిన వెంటనే అతను త్వరగా తన విల్లు, బాణాన్ని ఎత్తి తోడేలుపై గురిపెట్టి కొట్టాడు. తోడేలుకు తీవ్ర గాయాలయ్యాయి మరియు నొప్పిగా ఏడుస్తూ పారిపోయింది. ముసలి మేక నవ్వి తన ప్రాణాలను కాపాడుకున్నందుకు తన సమయస్ఫూర్తికి కృతజ్ఞతలు చెప్పింది. కథ నీతి: బలం కంటే తెలివి బలమైనది. సమయస్ఫూర్తి మిమ్మల్ని ప్రమాదం నుండి కాపాడుతుంది. దురాశ తరచుగా వినాశనానికి దారితీస్తుంది. ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి. కొత్త వీడియోలు మొదట మీరు చూడటానికి బెల్ని కూడా కొట్టండి.